హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to GLS farming YouTube channel. ముందుగా నన్ను ఆదరిస్తున్న రైతు సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు ఈ వీడియోలో మిరపలో చాలా మంది రైతులు పూత అనేది రాలిపోతుంది అంటున్నారు. ఈ పూత గోడ రాలిపోతుంది అంటున్నారు. దానికి సంబంధించి మనం ఎలాంటి మందులు మనం స్ప్రే చేసుకున్నట్లయితే ఈ పూత దాంతోపాటు ఈ గోడను అనేది రాలిపోవడాన్ని నివారించుకోవడంతో పాటు క్రాప్ సెట్టింగ్ అనేది చేసుకుంటానికి బెస్ట్ మందులు మిత్రులారు. ఇవి కనుక మీరు స్ప్రే చేసుకున్నట్లయితే వీటిని నివారించుకోవడానికి మీకు అవకాశం ఉంటుంది మిత్రులారు. అంతేకాకుండా మనం లాస్ట్ వీడియోలో తెల్లదోమ, దాంతోపాటు ఈ నల్లి, దాంతోపాటు ఈ బ్లాక్ ట్రిప్స్కి సంబంధించి ఒక బెస్ట్ 5 కాంబినేషన్స్ మందులు అనేది చెప్పడం జరిగింది. ఆ వీడియో ఎవరన్నా రైతులు చూడని రైతులు ఉంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఆ వీడియో కూడా మీరు చూడండి. ఇక ఆ వీడియో అయితే స్టార్ట్ చేద్దాము. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేసినట్లయితే ఈ వీడియో చాలా మంది రైతు సోదరులకి రీచ్ అవడం జరుగుతుంది మిత్రులారా. ఇక ఆ వీడియో అయితే లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దాము. ప్రజెంట్ వచ్చేసి మనకి మిరపలో మెయిన్గా ఈ పూత కానీ గోడ కానీ రాలిపోవడానికి మెయిన్ కారణం వచ్చేసి మనకి బోరాను ఒకటి మెయిన్, ఇంకో అంతేకాకుండా సిఎన్ అనమాట. మనకి కాల్షియం నైట్రేట్, ఈ కాల్షియం డిఫిషియన్సీ వల్ల కూడా మనకి బోరాన్ ఒకటి, కాల్షియం డిఫిషియన్సీ వల్ల కూడా ఈ పూత ఈ గోడ అనేది రాలిపోవడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా మిరప అనేది మిరప మొక్కలు అనేది మరీ బాగా హెవీగా బెట్టకు వచ్చినట్లయినా కానీ ఇవి పూత అనేది రాలిపోవడానికి కూడా అవకాశం ఉంటుంది మిత్రులారా. పూత కూడా రాలడానికి అవకాశం ఉంటుంది. దానికి సంబంధించి మనం మెయిన్గా చూసుకున్నట్లయితే బోరాను దాంతోపాటు ఈ కాల్షియం అనేది చాలా మొక్కకి మనం ఇవ్వాల్సి ఉంటుంది మిత్రులారా. ప్రతి ఎకరానికి వచ్చేసి బోరాన్ వచ్చేసి 250 ml మనం ఇవ్వాలన్నమాట. ఎందుకంటే ఈ బోరాన్ ఏంటంటే మొక్క పూత బాగా రావడానికి, వచ్చిన పూత అంతా కూడా కాయగా మారడానికి, ఆ పూతని కాయగా మార్చడానికి ప్రేరేపించడానికి ఇది చాలా ఉపయోగపడుతుంది మిత్రులారా. బోరాన్ వచ్చేసి ప్రతి ఎకరానికి 250 గ్రాములు మనం బోరాన్ని స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. దీంతో పాటు దీని కాంబినేషన్ వచ్చేసి కాల్షియం నైట్రేట్ ఖచ్చితంగా కూడా దీన్ని మీరు యూజ్ చేసుకోవాలన్నమాట. కాల్షియం నైట్రేట్ వచ్చేసి ప్రతి ఎకరానికి వచ్చేసి ఒక 1 kg మనం స్ప్రే చేసుకోవాలి పైపాటుగా. ఇవి రెండు కలిపి మనం స్ప్రే చేసుకున్నట్లయితే అంతేకాకుండా ఈ గోడ రాలడాన్ని నివారించుకోవచ్చు మిత్రులారా. ఈ రెండు కూడా చాలా చాలా ప్రధానం అనమాట. కాల్షియం కూడా, ఎందుకంటే కాల్షియం కూడా వచ్చిన పూత కాయగా మారేటప్పుడు ఆ కాడను అనేది దాన్ని బాగా గట్టిపరచడానికి, అంతేకాకుండా కాయ సైజుని అనేది బాగా రావడానికి, కాయ క్వాలిటీని అనేది ఇంప్రూవ్ చేయడానికి కాల్షియం కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి ఇవి రెండు కూడా చాలా ప్రధానం అనమాట ఏ పంటలు అయినా సరే. కాబట్టి ఇవి రెండింటిని కూడా మనం స్ప్రే చేసుకుంటూ ఉండాలి. మనం స్ప్రే చేసే ఇన్సెక్టిసైడ్స్ లో కలిపి మనం స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు అనేవి రావడానికి ఛాన్స్ ఉంది మిత్రులారా. దీంతో పాటు ఇంకా మీకు పూత కూడా రాలుతుంది అనుకుంటే బేర్ కంపెనీ వాళ్ళది ప్లానోఫిక్స్ అని చెప్పి మీకు అందుబాటులో ఉంటుందన్నమాట. దీని డోస్ విషయానికి వచ్చినట్లయితే ఈ ప్లానోఫిక్స్ ని ట్యాంకీకి వచ్చేసి మనం 4 ml వేసుకోవాలన్నమాట. 4 ml మాత్రమే వేయాలి. ఈ ప్లానోఫిక్స్ ని మనం పంటకాలం మొత్తం 2 సార్లు కనుక స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు రావడానికి ఛాన్స్ ఉంది. దీంతో పాటు గరుడా కెమికల్స్ వాళ్ళది చమత్కార్ అనే మందు ఉంటుందన్నమాట. ఈ చమత్కార్ను కూడా మనం ప్రతి ఎకరానికి 250 ml నుంచి 300 ml దాకా వేసుకున్నట్లయితే ఈ గోడని ఈ పూత రాలడంతో నివారించుకోవడంతో పాటు గనుపులు దగ్గర దగ్గరగా రావడానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా విపరీతమైన గ్రోత్ ను కూడా కంట్రోల్ చేసి దగ్గర దగ్గరగా గనుపులు రావడంతో పాటు ఈ పూత గోడ రాలడాన్ని నివారించుకోవడానికి ఒక బెస్ట్ ఆప్షన్ గా చెప్పుకోవచ్చు. దీంతో పాటు బిఎస్ఎఫ్ కంపెనీ వాళ్ళది లిహోసిన్ అనే మందు ఉంది మిత్రులారా. ఈ లిహోసిన్ కూడా చాలా బెస్ట్ మందు అనమాట. ఇది కూడా మనం ప్రతి ఎకరానికి 80 ml వాడినట్లయితే ఈ పూత దీంతో పాటు ఈ గోడని నివారించుకోవడానికి ఒక బెస్ట్ ఆప్షన్ గా చెప్పుకోవచ్చు. మనం దీంతో పాటు మీకు పండాకు సమస్య ఉన్నా లేకపోతే ఈ మనకి పండాకు సమస్య వలన కూడా ఎక్కువగా మనకి పండాకు సమస్య ఉన్నా సరే ఈ పూత గోడ కూడా రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం చేను ఎప్పుడు కూడా నీట్గా ఉండేటట్టు చూసుకోండి, అంటే నలుపు ఉండేటట్టుగానే చూసుకోండి. ఎక్కువగా మనం బెట్టకు రానిచ్చినా లేకపోతే మనం ఈ తెగుళ్ళ సమస్యలు అనేది క్రాప్ లో ఉన్నా సరే ఈ గోడ అంతేకాకుండా ఈ పూత రాలడానికి అవకాశం ఉంటుంది మిత్రులారా. వీటికి సంబంధించి ఇప్పుడు మనకి తెగుళ్ళ మందులు ఒక 2 కాంబినేషన్స్ చెప్తాను. ఇవి కూడా మీరు స్ప్రే చేసుకున్నట్లయితే ఈ గోడ ఈ పూత రాలడంతో పాటు ఈ పండాకు సమస్య కూడా మీకు నివారించుకోవచ్చు. ఇవి వచ్చేసి మెయిన్ గా చెప్పుకున్నట్లయితే లోనా ఎక్స్పీరియన్స్ అనమాట. ఈ లోనా ఎక్స్పీరియన్స్ ని మనం ప్రతి ఎకరానికి 200 నుంచి 250 ml మనం స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. 200 సరిపోతుంది. దీంతో పాటు చమత్కార్ కాంబినేషన్ లో వేసుకోండి. దాంతోపాటు ప్లానోఫిక్స్ మిత్రులారా. ఇవి మూడు కలిపి మనం స్ప్రే చేసుకోవచ్చు. ఈ మూడు కలిపి స్ప్రే చేసుకోవడం వల్ల మీరు పండాకుని నివారించుకోవచ్చు, దాంతోపాటు ఈ బూడిద తెగులు నివారించుకోవచ్చు, ఈ బుడియాలు రాలిపోవడం కానీ ఈ పూత కూడా రాలిపోవడాన్ని కూడా నివారించుకోవచ్చు మిత్రులారా. చమత్కార్ వచ్చేసి ప్రతి ఎకరానికి 200 నుంచి 250 నుంచి 300 గ్రాములు తీసుకోండి. దీంతో పాటు ప్లానోఫిక్స్ తీసుకోండి. దీంతో పాటు మీరు లోనా ఎక్స్పీరియన్స్ తీసుకొని స్ప్రే చేసుకున్నట్లయితే ఒక బెస్ట్ రిజల్ట్స్ అనేది రావడానికి ఛాన్స్ ఉంది మిత్రులారా. నెక్స్ట్ చూసుకున్నట్లయితే బిఎస్ఎఫ్ కంపెనీ వాళ్ళది మేరీ వన్ అనే ప్రొడక్ట్ ఉంది మిత్రులారా. ఈ మేరీ వన్ కూడా చాలా ఎక్సలెంట్ గా మనకి పనిచేస్తుంది అనమాట. ఈ పూతని గోడ రాలిపోవడాన్ని ఇవన్నీ కూడా మనం వాటర్ పెట్టిన తర్వాత స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు రావడానికి ఛాన్స్ ఉందన్నమాట. ఈ మేరీ వన్ కూడా ప్రతి ఎకరానికి వచ్చేసి 80 ml వేసుకోండి. 80 ml దాంతో పాటు ఈసారి ప్లానోఫిక్స్ తీసుకోండి. ప్లానోఫిక్స్ వచ్చేసి ప్రతి ట్యాంకీకి 4 ml తీసుకోండి. 4 ml Planofix, 80 ml Mary one, దాంతో పాటు ప్లాంటోమేషన్ తీసుకోండి. ప్లాంటోమేషన్ మనం స్ప్రే చేయడం వల్ల ఏంటంటే చుక్క తెగులు, దాంతోపాటు ఆకు మీద వచ్చే పండాకు సమస్య వీటిని కూడా నివారించుకోవడానికి మేరీ వన్ కాంబినేషన్లో వేస్తున్నాం కాబట్టి కొమ్మకొల్లు తెగులు వీటిని కూడా నివారించుకొని మనం క్రాప్ సెట్టింగ్ అనేది చేసుకోవడానికి ఒక బెస్ట్ ఆప్షన్ గా చెప్పుకోవచ్చు. వీటితో పాటు మనం స్ప్రే చేసే పురుగు మందులు అంతేకాకుండా తెగులు మందులు మీరు 13-0-45 అని చెప్పి మీకు అందుబాటులో ఉంటాయి. 13% నత్రజని ఉంటుంది, 45% పొటాష్ ఉంటుంది మిత్రులారా. ఇవైనా ఒక కాంబినేషన్లో స్ప్రే చేసుకుని వీటితో పాటు 0-0-52-34 అని మనకు అందుబాటులో ఉంటుంది. భాస్వరం వచ్చేసి 52% లో ఉంటుంది, పొటాష్ వచ్చేసి 34% లో ఉంటుంది మిత్రులారా. వీటిని కూడా మీరు స్ప్రే చేసుకున్నట్లయితే మీకు 100కు 100% కూడా మీరు నివారించుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. బోరాన్ స్ప్రే చేసుకోండి, బోరాను కాల్షియం స్ప్రే చేసుకుంటా ఉండండి మీరు స్ప్రే చేసేటప్పుడు. వీటితో పాటు మీరు మేరీ వన్, దాంతోపాటు ప్లానోఫిక్స్, దాంతోపాటు ప్లాంటోమేషన్ ఒక స్ప్రే చేసుకోండి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే లూనా ఎక్స్పీరియన్స్, దాంతోపాటు చమత్కారుతో పాటు ప్లాంటోమేషన్, ఇది ఒక కాంబినేషన్ గా మీరు స్ప్రే చేసుకున్నట్లయితే మీరు పంటలో వచ్చే పండాకు కానీ, కొమ్మకొల్లు తెగులు కానీ, బూడిద తెగులు కానీ వీటిని నివారించుకుంటూ క్రాప్ సెట్టింగ్ అనేది ఈ పూత ఈ గూడ రాలటాన్ని నివారించుకొని 100కు 100% కూడా మనం ఈ క్రాప్ సెట్టింగ్ అనేది చేసుకోవడానికి ఒక బెస్ట్ ఆప్షన్ గా చెప్పుకోవచ్చు మిత్రులారా. వీటితో పాటు మనం చాలా మంది రైతు సోదరుల చేత స్ప్రే చేపిస్తున్నాము ధృవాను, కైరో మిత్రులారా. ఇవి రెండు కూడా చాలా చక్కని కాంబినేషన్ మిత్రులారా. ధృవ వచ్చేసి ప్రతి ఎకరానికి 250 ml మనకి మిరపలో వచ్చి ఎర్రనల్లి, నల్ల తామర పురుగులు ఉధృతం తగ్గించుకొని క్రాప్ సెట్టింగ్ చేసుకోవడానికి ఇది ఒక బెస్ట్ ఆప్షన్ గా చెప్పుకోవచ్చు మిత్రులారా. పై ముడత కింది ముడతను కూడా నివారించడం జరుగుతుంది. ఇది ప్రతి ఎకరానికి 250 ml. అంతేకాకుండా కైరో అని ఇస్తున్నాం మిత్రులారా. ఈ కైరో అనేది ప్రతి ఎకరానికి 500 ml మనం యూజ్ చేయాలన్నమాట. 500 ml మనం యూజ్ చేయడం వల్ల మొక్కకు రెసిస్టెన్స్ పవర్ ఇచ్చి పూత బాగా రావడంతో పాటు వచ్చిన పూత అంతా కాయగా మారే విధంగా చేస్తుంది. అంతేకాకుండా వచ్చిన ప్రతి పువ్వు కూడా కాయగా మారే విధంగా చేసి ఈ ఫ్లవర్ డ్రాప్ ను కూడా మనకి 100% కూడా కంట్రోల్ చేసి క్రాప్ సెట్టింగ్ అనేది కూడా ఇవి రెండు కూడా బెస్ట్ కాంబినేషన్ అనమాట. ఇవి కూడా ట్రై చేయండి. మనం చాలా మంది రైతు సోదరుల చేత స్ప్రే చేయించాము, రిజల్ట్ అయితే చాలా బాగున్నాయి మిత్రులారా. కాబట్టి ధృవ వచ్చేసి ప్రతి ఎకరానికి 250 ml, Cairo వచ్చేసి ప్రతి ఎకరానికి 500 ml. ఈ విధంగా మీరు కనుక స్ప్రే చేసుకున్నట్లయితే మిరపలో పూత రాలడంతో పాటు గోడ రాలడాన్ని నివారించుకోవడంతో పాటు మీకు ఇప్పుడు ప్రజెంట్ వచ్చే పండాకు కానీ బూడిద తెగుళ్ళను కానీ నివారించుకొని మంచి క్రాప్ సెట్టింగ్ అనేది చేసుకోవడానికి ఇవన్నీ కూడా ఒక బెస్ట్ ఆప్షన్ గా చెప్పుకోవచ్చు. ఇవి ఈ విధంగా మీరు స్ప్రే చేసుకున్నట్లయితే మిరపలో మంచి రిజల్ట్స్ అనేవి రావడానికి కూడా ఛాన్స్ ఉంది మిత్రులారా. ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి తోటి రైతులకి షేర్ చేయండి. Thank you very much.